B R nine T V ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు తెలుపుతూ, బీఆర్ నైన్ టీవీ మరియు జోష్నిక వెలుగు తెలుగు దినపత్రిక అధినేత్రి చిరంజీవి జోష్నిక తరపున మా పత్రిక పాఠకులకు మరియు మా ఛానల్ వీక్షకులకు ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడంలో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకాలం మీరు మా ఛానల్ను, మా పత్రికను ఆదరిస్తూ వచ్చారు. ఈ సందర్భంగా బీఆర్ నైన్ టీవీ మరియు వెలుగు తెలుగు అధినేత్రి చిరంజీవి జోష్నికకు మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ మేము మిమ్మల్ని ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం. ఇదే క్షణంలో కొద్ది క్షణాల క్రితం మా జోష్నిక వెలుగు తెలుగు అధినేత్రి భోగి పళ్ళ పండుగను కూడా ఆనందమయంగా మా అందరి మధ్య జరుపుకున్నారు. ఈ వీడియోను చూసి చిరంజీవిని ఆశీస్సులను కోరుకుంటూ బీఆర్ నైన్ టీవీ మరియు ప్రజా వెలుగు తరపున మీ బొబ్బిలి.